హలో అండి, welcome to me food express. ఈరోజు మనం చూడబోతున్నాము అద్దరగొట్టే మిక్స్డ్ మిల్లెట్స్తోని paramannam అండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇందులో కొంచెం ఓట్స్ కూడా కలుపుతాము, కానీ ఓట్స్ని ఉడకబెట్టాము. ఎలా చేయాలి ఏంటి అనేది ఇదిగోండి ఇప్పుడే ఒక టూ త్రీ మినిట్స్లో చూసేయండి. దీనిలో కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామా. జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి, బెల్లము, చక్కెర, పెసరపప్పు, ఓట్స్, యాలుక, నెయ్యి, పాలు, ఈ మిక్స్డ్ మిల్లెట్స్. That's all. ఒకటే గిన్నెలో అన్నీ కంప్లీట్ చేద్దాము. దానికోసం నేను నెయ్యి ముందు తీసేసుకుంటున్నా. మిక్స్డ్ మిల్లెట్స్ బయట ఇట్లా దొరుకుతున్నాయండి. ఇదిగోండి మిక్స్డ్ మిల్లెట్స్, ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, మనకి మంచి మాల్స్లో దొరుకుతుంది. వీటిని తీసుకున్నాను జస్ట్ ఒక్క కప్ అండి. నెయ్యి కాగిందోచ్. ఒక one and half table spoon నెయ్యి తీసుకున్నాను, నెయ్యి కూడా ఎక్కువ తీసుకోలేదు. ఎండు కొబ్బరి కొంచెం ఒక చిన్న ముక్క అండి, లేకపోతే ముక్కలు కట్ చేసిన తర్వాత one and half table spoon or one table spoon జీడిపప్పు అండి. వేడికే వేగిపోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేయించాలి దీన్ని, మీరు కలర్ రాకుండా. ఇదిగో ఎండు కొబ్బరి వేగింది, జీడిపప్పు వేసేస్తున్నాను, అది కూడా అంతే one and half two table spoons. కిస్మిస్ ఒక పది. అండ్ then ఇందులోనే మీరు ఓట్స్ వేసేయండి, పావు కప్పు ఓట్స్ ఫ్రై అయ్యింది చాలు. సో ఇది మొత్తం నేను ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుంటాను. ఇదే గిన్నెలో మనం మిల్లెట్స్ ఉడకబెట్టుకోవచ్చు. ఈ సిలికాన్ స్పాచులాస్ తోట అయితే మనకి అడుగు వరకు వచ్చేస్తాయి, ఏం మిగలకుండా. ఒకవేళ ఉన్న అరకొర పర్వాలేదు, నెయ్యి కూడా అంటుకున్నా ఏం కాదు, ఎందుకంటే అది మన మిల్లెట్స్లోకే వస్తుంది. సో వన్ కప్ మిల్లెట్స్ తీసేసుకున్నాను, వన్ ఎయిత్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ నిండా వేయండి చాలు పెసరపప్పు. సో నేను అదే వేడి మీద జస్ట్ ఇట్లాగా ఫ్రై లాగా చేస్తున్నాను, జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అంతే, మన రెడీగా ఉంది, అయిపోయిందండి. సో మనం ఏ కప్ అయితే తీసుకున్నామో అదే కప్పు సిక్స్, ఒకటికి ఆరు పాలు పోయండి. ఒకటి, రెండు. అన్ని పాలతోని ఎఫర్ట్ చేయలేని వాళ్ళు, అన్ని పాలతోని అన్ని పాలు వద్దులే అనుకునే వాళ్ళు, అన్ని పాలు ఇంట్లో లేకపోతే సగం పాలు సగం నీళ్ళు కూడా పోయొచ్చు.
నాలుగు, ఐదు.
ఒక కప్పు నీళ్ళు పోస్తున్నాను నేను, అంటే ఇది నీళ్ళు కూడా పోయొచ్చు అని మీకు చూపించడానికి. అండ్ ఇందులోనే మనం పాకం పట్టేసుకుందాం చాలు, ఇంక ఇందులో ఏం వేయొద్దు. విజిల్స్ మిల్లెట్స్ కాబట్టి ఒక ఐదారు విజిల్స్లో ఫ్లేమ్ మీద రానివ్వండి, పొంగకుండా ఉంటుంది. కుక్కర్కి సగం కంటే తక్కువ ఉంటే మనకి పొంగటం అనేది తక్కువ ఉంటుంది. అది గుర్తుపెట్టుకొని వండుకుంటే కనుక ఏది కూడా దీంట్లోంచి బయటకు రాదు. ఇప్పుడు ఈ ప్యూర్ పాలు కాబట్టి రావచ్చు, పర్వాలేదు. దీంట్లో కొంచెం నీళ్ళు పోద్దాము, కొంచెం నీళ్ళు చాలు. జస్ట్ ఒక వన్ ఎయిత్ కప్ అండి, ఒక రెండు టేబుల్ స్పూన్స్ నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి మనం ఎంతైతే ఏ కప్పుతో అయితే తీసుకున్నామో మిల్లెట్స్ అనేది దాంతోనే అదే కప్పుతో బెల్లం తీసుకున్నా, అందుకే నేను మీరందరూ తినొచ్చు అని చెప్పింది. యాలుక్కాయలు రెండు మూడు దంచిని వేసేసుకుంటున్నా ఇందులోనే. అండ్ బెల్లంతో పాటు వన్ ఫిఫ్త్ కప్ పంచదార తీసుకున్నాం. పంచదార ఏంటంటే జస్ట్ ఒక ఫ్లేవర్ కోసం, దాంట్లో చక్కెర కన్నా బెల్లం ఎక్కువ ఉంటే మిల్లెట్స్ యొక్క మనం మిల్లెట్స్ తింటున్నందుకు దాని పరమార్థం నెరవేరుతుంది.
ఇది గ్లాస్ కదా, పగులుతుందేమో, మీకు ఆ టెన్షన్ ఏం అక్కర్లేదు. ఇది హీట్ చేయగలిగే గ్లాసే. మంచిగా బెల్లంని కరగనిద్దాం. మనకి లోపు విజిల్స్ వచ్చేస్తాయి. బెల్లం పంచదార కరిగితే చాలండి. ఇది పాకాలు గీకాలు రావాల్సిన అవసరం లేదు. నేను మేము మా ఇంట్లో లైట్ షుగర్ తింటాము. ఎవరికైనా లైట్ షుగరే మంచిది. ఒకవేళ మీరు ఒకవేళ ఇంకొంచెం ఎక్కువ తింటానంటే బెల్లం మార్చకండి, బెల్లం కప్పుకి కప్పే వేయండి, షుగర్ లెవెల్స్ పెంచుకోండి చాలు. కట్టేస్తున్నాం. సో నేను అవి ఏడెనిమిది విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత దీన్ని వడబోస్తాను. అందులో వచ్చేసింది. యా చూసారా, ఇదిగోండి, ఏమి కారిపోలేదు, అక్కడికక్కడికి ఉంది అంతే. ఇది చూపిద్దామనే నేను వెయిట్ చేస్తున్నాను. అదిగోండి మంచిగా ఉడికిపోయింది, దగ్గరకు వచ్చింది చూసారా, దగ్గరకు అయింది. ఇది వేడి చేస్తున్నాను, కలిపేస్తాను. ఇదిగో దీన్ని వడపోసేస్తున్నా. పంచదార పాకం, బెల్లం పాకం. ఇప్పుడు మన కన్సిస్టెన్సీని బట్టి నీళ్ళు యాడ్ చేసుకుందాం. లైట్ స్వీట్ అండి, చాలా బాగుంటుంది. కలిపేస్తున్నా. ఇప్పుడు పాలు కలుపుతారా నీళ్ళు కలుపుతారా అన్నీ మీ ఇష్టం. నేనైతే పాలే కలుపుతున్నా. ఇదిగోండి మీగడ లేకుండా కొన్ని పాలు, నా కన్సిస్టెన్సీ ప్రకారం కొన్ని పాలు పోస్తున్నా అంతే చాలు. వీటితో పాటు మన ఓట్స్ అవన్నీ. ఓట్స్ అండి ఒక త్రీ ఫోర్ మినిట్స్కి మించి ఉడకాల్సిన అవసరం లేదు, వేడికే అయిపోతుంది ఓట్స్. ఆ ఉడకటం చాలు మనకి, ఎందుకంటే హై ఫైబర్. అన్నీ వేసేసాం. కొంచెం ఒక్కసారి స్వీట్ చూద్దామా. ఆహా, పర్ఫెక్ట్ సరిపోవటమే కాకుండా ఒక డిఫరెంట్ టేస్ట్ వచ్చిందండి. నాకే ఆశ్చర్యం కలిగించేంత బాగుంది. Very nice. నాకు ఓట్స్ అంటే కొంచెం హెల్త్కి అమృతము, టేస్ట్కి కాదు అని ఒక ఫీలింగ్ ఉండేది, పోయింది. చాలా టేస్ట్ వచ్చింది. అసలు ఏమంటారు, హల్వా లాగా ఉంది, చాలా బాగుంది.